అరే మామ, ఈరోజు నేను మా అడవిలోకి వచ్చినాను. అడవిలో విచిత్రమైన పండ్లు ఉన్నాయంట. ఒక్కసారి మీకు చూపిస్తాను,
మామ, చూసి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు మామ.
ఒరే, ఇదేంద్రిదా? చిన్న కథ కాదురిదా. ఒరే, ఆఫర్ ఇచ్చినట్టుందిరా రే. అయినా ఈ మధ్య మా అడవిలో చాలా మితిమీరిపోతున్నారు అబ్బయ్య మీరంతా. ఒరే, చేయకుదురు మీరు ఇట్లాంటి పనులా. తప్పురిదా, తప్పురా.
హే మామ, అడవి మామ ఇది, ఓ ఊరు కాదు. ఏంది మామ ఇట్ట అయిపోయారు జనాభా మరి? Oh my God. Come, come. పోండి, పోండి, పోండి. పరిగెత్తురా. ఏందిరా, కెమెరా షేక్ అయిపోతుంది. ఏ, ఏరులు?
ఓ flash. Oh my God. అన్నా, నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా, ఫ్లాష్ మ్యాన్ అన్నా.
వాళ్ళని మనం క్యాచ్ చేద్దాం, సరే?
ఫ్లాష్ మ్యాన్ అన్నా. అన్నా, నువ్వేంది ఇక్కడ? అన్నా, నేను అసలు నమ్మలేకపోతున్నాను అన్నా. ఫ్లాష్ మ్యాన్ అన్నా. అన్నా, ఫ్లాష్ మ్యాన్ అన్నా, నీకు నేను పెద్ద ఫ్యాన్ అన్నా.
Fast, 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 fast. Shit. మామ, బ్యాచ్ అయితే పోతా ఉంది, మనం క్యాచ్ చేసేస్తాం. అసలు వాళ్ళు ఎవరు ఏందో వాళ్ళు ఎంత చూద్దాం మనం. Come on, come on. మామ, జంట అయితే పోతా ఉంది, చూద్దాం. ఇదో, జంట వచ్చింది కదా, ఇటు వచ్చింది. ఇదైతే పెద్ద పొద ఉంది, జంట అయితే మాయమైపోయింది. అసలు ఎట్ట పోయారు ఏం అర్థం కాదు. సరైన పొద, పొదలోకి వెళ్దాం ఒకసారి, పొదలు వెళ్ళి చూద్దామా? చూద్దాం పొదలోకి వెళ్ళి. Come on, come on, come on. మామా, వెళ్దాం, పొదల్లోకి వెళ్దామా, తుప్పల్లోకి వెళ్దామా?
ఒరేయ్, ఎట్ట పోయినారు మీరా? నా కంట్లో నుంచి తప్పించుకొని మీరు ఎట్ట పోయినారా మీరా? అందరా మీకా తట్టేస్తారు ఈరోజు మిమ్మల్ని, తట్టేస్తా.
మామ, నడి అడవిలోకి తుప్పల్లోకి వచ్చేసిన తర్వాత చూడు మామ, ఎంత విశాలంగా ఉంది మామ. పా, పా, పా. బయటికి మాత్రం గుంపుగా ఉంది. చూడు మామ ఒకసారి. పాపా, ఏముంది మామ, అసలు నాకు తెలియదు మామ, మా అడవిలో ఇలా ఉంటుంది అనేసి. పాపా, భయంకరంగా ఉన్నాయి మా స్థలాలట. అందుకే అంటారు పెద్దలు, అప్పుడప్పుడు అడవులోకైనా బాగుంటారు అనేసి. పాపా.
బయటకు ఏమో గుబురుగా ఉంది మామ, చూడడానికి భయంకరంగా ఉంది మామ. లోపలికి వచ్చిన చూడు ఎంత ఉంది బాబా. ఓ, ఆ జంటని ఎతకడంలో బాగా దప్పికేసిపోయింది బాగా. చూడండి మా వాటర్ ఫాల్ మా అడవిలో వేరే లెవెల్లో టేస్ట్ బాగుంటుంది మా, మెయిన్ అది టేస్ట్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది మామ. చూడు వాటర్ చూడు మామ, ఎంత తేటగా ఉంది చూడు మామ ఒకసారి వాటర్. బాబా తాగేద్దామా?
అబ్బా.
మామ, వాటర్ అయితే టేస్ట్ సూపర్గా ఉన్నాయి మామ. గంగమ్మ కదా. ప్రతి మా వాళ్ళు ఇలా కట్లెక్కి పోయి అడవిలోకి వచ్చినప్పుడు ఈ వాటర్ మా వాళ్ళు తాగేది. సరే, ఇంతకు మర్చిపోయినాం మనం, ఆ జంటను ఎతకాలి కదా. Come, come, come. మా వాళ్ళు ఎతకాలి మా వాళ్ళు. హాఫ్ అన్ అవర్ నుంచి వాళ్ళు ఎత్తాను మామ జంటని. జూమ్ చేయి. ఇది చున్నీ కదా, జూమ్ చేయి. రైట్. ఒకటి పెట్టు, ఒకటి పెట్టు.
స్వీటీ ఎక్కడ స్వీటీ? ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చాను. క్లాప్స్ ఎందుకు? నార్మల్గా ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చాను స్వీటీ. అసలు ఏం చేస్తున్నావు లోపల?
Come on, come on, come on, come on. Come on, come on.
ఒరే గుర్తుపట్టానా? ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వీడియో చూస్తా ఉంటలా. అది ఎట్రా మీరా నా కంట్లో పడ్డారు మీరా? చెక్కేస్తా ఈరోజు మిమ్మల్ని. తట్టేస్తా రా, తట్టేస్తా.
ఏయ్, పక్క అమ్మాయా. ఇక్కడ ఒక అమ్మాయి, మనం అమ్మాయి చదువు పద మామ, అమ్మాయి, అది మామ, అమ్మాయి. ఏయ్, ఏది, ఏది? మా అమ్మాయి. ఊ, వెళ్తా. చూడు మా అమ్మాయి, మామ. ఏయ్! వెళ్తా అమ్మాయి. వెళ్తా, వెళ్తా. ఏయ్! వెళ్తా. అరే మామ, నేను ఈరోజు అడవిలోకి వచ్చిన పండ్లు చూపిద్దాం అనేసి. నేను పండ్లు చూడడం పక్కన పెడితే ఈరోజు అయితే మేము అడవిలో ఒక జంటను చూసినాం మామ. ఇది అడవి అనుకుంటున్నారా, ఓయో రూమ్ అనుకుంటున్నారా? ఇది అడవిలో కట్లు ఉంటాయి, పండ్లు ఉంటాయి, కొన్ని జంతువులు ఉంటాయి, పక్షులు ఉంటాయి. కానీ ఏంది మామ ఇది జంటలున్నారు అడవిలో? అసలు ఏం జరుగుతుంది మామ? ఎట పోతుంది మామ? వెరీ బ్యాడ్ మామ, వెరీ బ్యాడ్.
అరే మామ, ఈ వీడియో కామెడీ పర్పస్తో తీసింది, జస్ట్ ఫర్ ఫన్. ఎలా ఉందో చెప్పండి మామ. ఎవరిని ఉద్దేశించి అయితే ఈ వీడియో తీయలేదు, జస్ట్ నవ్వుకోవడానికి మాత్రం ఈ వీడియో తీశాను.